ఆ, పొగాకు చూడండి సార్ ఎట్టంది, దీని క్వాలిటీ లేదా, దీన్ని ఎందుకు సార్ నిలబెట్టారు మమ్మల్ని? ఆ రోజు నాటమని ఎందుకు చెప్పారు, ఈ రోజు ఎందుకు ఇట్లా నిలబెడతారు? ప్రభుత్వం దీని ప్రభుత్వం దీని మీద ఖచ్చితంగా చర్చ జరపాలి సార్. ఆ కంపెనీ రోడ్డు మీద తీసుకురావాల్సిందే, మమ్మల్ని ఖచ్చితంగా ఆదుకోవాల్సిందే సార్ రైతుల్ని. ఇంత మంచి పంట పండించుకుంటే మేము ఎందుకు ఇంట్లో పెట్టుకోవాలి దీన్ని? మేము ఎవరికి నష్టం చేసినాము చెప్పాలి సార్. జీపీ ఖచ్చితంగా దీనికి సమాధానం చెప్పాలి రైతులకు.
జీపీఐ లైసెన్స్ రద్దు చేసి దాన్ని చర్యలు తీసుకోవాలి సార్ గవర్నమెంట్. ఏది సార్? మాది కాబులపల్లి గ్రామం సార్. మేము ఏడగారు పొగాకు ఏడు ఎకరాలు వేసినాము. ఏడు ఎకరాలలో దిగుబడి అయితే ఒక మాదిరిగానే వచ్చింది. దాంట్లో కంపెనీ వాళ్ళు కొనుగోలు వల్ల మాకు చాలా నష్టపోతున్నాము. కంపెనీ వాళ్ళు ఆర్డర్లు మాత్రం మాకు కొనుగోలు ఆర్డర్లు ఇవ్వడం లేవు. ఒకసారి మాత్రమే కొన్నారు. దాని తర్వాత వచ్చేసి ఆర్డర్లు లేవు. బయ్యర్కు మేము సూపర్వైజర్ గారికి మేము ఫోన్ చేసి మా ఫోన్లు లిఫ్ట్ చేయడం లేదు. ప్రస్తుతానికి అయితే మా దగ్గర నా దగ్గర అయితే ఎనభై బేళ్ళు పొగాకులో పదహైదు బేళ్ళు మాత్రమే కొనుగోలు చేసినారు. ఇంకా అరవై ఐదు బేళ్ళు మాత్రం అట్లే నిలబడిపోయినాయి. ఇప్పుడు వచ్చే రబీ సీజన్లో పెట్టుబడి పెట్టడానికి మా దగ్గర రూపాయి పెట్టుబడి పెట్టడానికి కూడా లేని నిస్సహాయ స్థితిలో మేము దిగజారిపోయి ఉన్నాం సార్. దయచేసి మాకు అన్యాయం జరిగింది, న్యాయం చేయమని మా న్యాయశాఖ మంత్రి వారికి మేము విన్నపం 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 విన్నపించుతున్నాం సార్.
ఓర్వకల్ మండలం సార్, కర్నూలు జిల్లా కృష్ణాపురం గ్రామం. మాకు రెండు ఎకరాల కానీ పర్మిషన్ ఇచ్చినారు, తిరిగి తీసుకుని పోయినారు. కానీ ఐదు వేలు ఆరు వేలు కొన్నారు. పట్టాల డబ్బులు పదివేల ఆరు వందల రూపాయలు పట్టుకున్నారు. మాకు ఇంకా కొనమంటే కొనుక్కున్నారు. మాకు న్యాయం చేయాలని ఇక్కడ న్యాయశాఖ మంత్రి గారికి వచ్చినాము. మాకు చాలా ఇబ్బందికరంగా ఉంది సార్. ఎక్కడ పెట్టుకోవాలన్నా ఇప్పుడు మళ్ళీ పెట్టుబడుల టైం వచ్చింది. మాకు చాలా ఇబ్బందికరంగా ఉంది. మాకు చిన్న చిన్న ఏం లేదు సార్, మాకు ఏం ఇబ్బంది ఉంది, డబ్బులు లేక రైతు టైంలో ఇబ్బంది పడుతున్నాం. చాలా ఘోరంగా ఉన్నాం సార్. వాళ్ళు నాటుకున్న కాడికే మేము నాటుకున్నాం.
ఊరికని పద్దెనిమిది వేల ఐదు వందలు చెప్పి ఎనిమిది వేలు కూడా కొనుక్కున్నాడని
వాళ్ళు వాళ్ళు పద్దెనిమిది వేల ఐదు వందలు మాకు పట్టలు
బాండ్ ఇచ్చాడు అప్పుడు అగ్రిమెంటు.
పద్దెనిమిది వేల ఐదు వందలు కొంటామని ఇప్పుడు ఇప్పుడు పదివేలకు కూడా కొనుక్కున్నారు.
ఇప్పుడు ఏడు వేలు కూడా కొనుక్కున్నాడు సార్,
ఐదు వేలు ఇయ్యకునున్నాడు అసలు.
కొనుక్కున్నాడు.
ఎలా రేపు అని కూడా తిప్పి అంత ఇట్లే
ప్రతి గ్రామంలో
మాకు ఎంత నష్టము
జరుగుతుంది.
ఎక్కువ ఉన్నాయి.
ఏం కదా, కొట్టాలకేమి, మా బతికేంది, మా కథ ఏంది?
మా పరిస్థితి బాగాలేదు. మాకు అప్పుడు పట్టలు ఎకరాకు ఎకరాకు ఒక పట్ట ఇచ్చినాడు.
రెస్పాండే లేదు సార్.
రెండు పట్టలకు పదివేల ఆరు వందల నలభై రూపాయలు పట్టుకున్నారు.
లోన్ అమౌంట్ ఇక్కడ కట్ అయింది సార్,
ఎకరా ముప్పై వేలు గుత్త తీసుకొని.
ఇంకా మిగతా ఎకరా ఇంకా కొనుక్కొని ఉన్నాడు, తిప్పి తిప్పి పెట్టుకున్నాడు. అసలు ఎక్కడ ఎక్కడ దిక్కు తెలియకున్నది మాకు. వాళ్ళు ఇచ్చిన కాడికే మేము నాటుకున్నాం. ఇన్నే ఉంది కదా, పైనే ఉంది పట్ట.
దీంట్లో ఉంది. ఇక్కడ చూడండి సార్, లోన్ అమౌంట్ ఇక్కడ కట్ అయింది సార్. వాళ్ళు ఇచ్చిన లోన్ అమౌంట్ ప్రకారం వాళ్ళు చేసుకున్నారు, వాళ్ళ పొగాకు వాళ్ళు తీసుకున్నారు, వాళ్ళు లోన్ క్లియర్ చేసుకున్నారు. మేము మిగతా మొత్తం స్టాక్ అట్నే పెట్టుకున్నారు మా ఇంట్లో మా ఇంట్లో.
ఈసారి పొగాకు నాటి ఎక్కువగా ముప్పై వేలు నలభై వేలు ఖర్చు వచ్చింది సార్ ప్రతి రైతుకు, ప్రతి ఎకరానికి.
పట్టానికి నలభై వేలు వచ్చింది.
ప్రతి ఎకరాకి ప్రతి రైతుకు ముప్పై వేలు అదనంగా ఖర్చు వచ్చింది.
ఒక మగ మనిషికి ఆరు వందలు, ఏడు వందలు, ఐదు వందలు ఆడ మనిషికి ఇచ్చి గింజలు కొని చాలా ఇబ్బందికరంగా ఉంది సార్ మాకు.
పట్టానికే నలభై వేలు.